హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో 6 నెలలకు ఎక్కువగా నిలువ ఉండే దోస ఆవకాయ నిలువ పచ్చడిని అయితే పక్కా కొలతలతో ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఒకసారి నేను చెప్పే విధంగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంత టేస్టీగా ఉండే దోస ఆవకాయ నిలువ పచ్చడిని చేసుకోవడం కోసం ముందుగా నేను ఇక్కడ 2 మీడియం సైజ్ దోసకాయలను అయితే తీసుకుంటున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకుని తడేం లేకుండా అయితే తుడుచుకోవాలి. ఇలా తుడుచుకున్న తర్వాత వీటిని లోపల గింజలు తీసేసి, కొన్ని కాయలు చేదుగా ఉంటాయి కదా, చేదది కూడా చెక్ చేసుకోండి. మీరు కావాలంటే గింజలను కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదు. ఇలా చేదది చెక్ చేసుకున్న తర్వాత వీటిని మీడియం సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. బాగా పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజ్ ముక్కలు కట్ చేసుకుంటే పచ్చడిలో తినడానికి కూడా బాగుంటాయి, ముక్కలు కూడా బాగా ఊరుతాయి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడి కలుపుకోవడం కోసం ఒక వెడల్పాటి గిన్నెను అయితే తీసుకోండి. ఇలా గిన్నెను తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని కొలుచుకోవడం కోసం నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ని అయితే తీసుకున్నాను. మీరు ఎలాంటి ఒక గ్లాస్నైనా సరే గిన్నెనైనా సరే తీసుకొని దాన్నే కొలతగా అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ ఈ గ్లాస్తో 3 గ్లాసుల ముక్కలు అయితే వచ్చాయి. ఈ 3 గ్లాసుల ముక్కలకి ఉప్పు కారాలు అయితే ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా వేసుకున్న ఈ ముక్కల్లో ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక 4 స్పూన్లు వేరుశనగ నూనె కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా నూనె వేసి కలపడం వల్ల ముక్కలు మెత్తపడిపోకుండా పచ్చడిలో కొంచెం గట్టిగా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ ముక్కల్లో ఇప్పుడు ఉప్పు కారాలు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తాను. మనం ఇక్కడ 3 గ్లాసుల ముక్కలు వేసుకున్నాం కదా, 3 గ్లాసులకి అర గ్లాస్ కారం వేసుకోండి. ఇది పచ్చి కారమే, మనం కూరల్లో వేసే కారం అయితే కాదు, పచ్చళ్ళకి విడిగా కారం ఉంటుంది కదా, ఆ కారాన్ని అయితే వేసుకోవాలి. అలాగే పావు గ్లాసు ఉప్పు, ఒక పావు గ్లాసు ఆవు పిండిని వేసుకుంటున్నాను. ఆవాలను అయితే పచ్చివే మిక్సీ పట్టుకున్నాను, వేపడం అది చేయవసరం లేదు. పచ్చివే మిక్సీ పట్టి పావు గ్లాసు ఆవు పిండిని కూడా వేసుకోండి. అలాగే మెంతు పిండిని కూడా ఒక స్పూన్ అయితే వేసుకోండి. మెంతులు కూడా వేయించలేదు, పచ్చివే మిక్సీ పట్టుకొని ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లి రబ్బలను అయితే పైన తొక్క తీసేసి వాటిని కూడా వేసుకోండి. పచ్చళ్ళలో వెల్లుల్లిపాయలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, అస్సలు స్కిప్ చేయొద్దు. అలాగే ఒక స్పూను మెంతులను కూడా వేసుకోండి. మీరు మెంతిపిండిని వేసుకోకపోతే 2 స్పూన్లు మెంతులు అయితే వేసుకోండి. నేను ఒక స్పూను మెంతిపిండి వేసుకున్నాను కాబట్టి ఒక స్పూన్ మెంతులే వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న మీడియం సైజు మామిడికాయ నుంచి తీసిన మామిడికాయ తురుము కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర మామిడికాయ తురుము లేకపోతే ఒక నిమ్మకాయనైనా సరే రసం పిండి అయితే వేసుకోండి, కానీ మామిడికాయ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మామిడికాయ తురుము కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే అర గ్లాసు వేరుశనగ నూనె అయితే వేసుకోండి. మనం ఇక్కడ ఆల్రెడీ ఒక 4 స్పూన్లు ముందైతే వేసుకున్నాం కదా ముక్కల్లో. ఇప్పుడు అర గ్లాసు నూనె వేసుకుంటే పచ్చడికి సరిగ్గా సరిపోతుంది.
ఇలా నూనె కూడా వేసుకున్న తర్వాత మనం వేసిన ఉప్పు కారాలన్నీ ముక్కలకు పట్టేలాగైతే మొత్తం అంతా బాగా కలుపుకోండి. నేనైతే ఇక్కడ పచ్చడిని చేత్తోనే కలుపుకుంటున్నాను. మీరు కావాలంటే గరిటె అయినా యూజ్ చేయొచ్చు, కానీ గరిటెతో కన్నా చేత్తో కలుపుకుంటేనే మనకి పచ్చడి అయితే బాగా కలుస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన అయితే మూత పెట్టుకుని ఒక రోజు అయితే పక్కన పెట్టుకోండి. మనకి ఆవకాయ పచ్చడిలా కాకుండా ఈ దోస ఆవకాయ అయితే ఒక రోజు పక్కన పెట్టుకుంటే బాగా ఊరిపోతుంది. చూడండి, ఒక రోజు తర్వాత మీకు చూపిస్తున్నాను. మనకి పచ్చడి ఎంత బాగా ఊరిందో చూస్తే మీకే అర్థమవుతుంది. ఆయిల్ పైకి తేలుతూ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇప్పుడైతే మరొకసారి మొత్తం అంతా గరిటెతో అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు అయితే చూసుకోండి, మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా అయితే అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే సరిగ్గా సరిపోయింది, నేను ఇంకా ఉప్పు అది ఏం యాడ్ చేయట్లేదు. ఈ విధంగా రెడీ అయిన ఈ పచ్చడిని అయితే తడేం లేకుండా చూసుకుని ఒక గ్లాస్ జార్లో అయితే స్టోర్ చేసుకుంటే బయటనైతే 3 నెలలు, ఫ్రిడ్జ్లో పెడితే ఒక 6 నెలలు అయితే స్టోర్ ఉంటుంది. మనకి పచ్చడి లాస్ట్ వరకు అయితే టేస్ట్ ఏమాత్రం మారదండి, ఒకే విధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి నేను చెప్పే కొలతలతో ఈ దోస ఆవకాయ నిల్వ పచ్చడిని అయితే ఇంట్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.